దేశంలో ఉండే నూట నలభై కోట్ల మంది అమెరికాకు పోతారా? అందరూ IT professionals అవుతారా? అందరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకుంటారా? అందరూ డాక్టర్లు అవుతారా? అందరూ ఇంజనీర్లు అవుతారా? ఇంకెవరు బొబ్బిల్లో ఉండరా? వ్యవసాయం చేయరా? వడ్రంగం చేయరా? కమ్మరి పని చేయరా? కుమ్మరి పని చేయరా? నాదస్వరం వాయించరా? అర్చకత్వం చేయరా? ఉపాధ్యాయులు ఉండరా? ఏడు వేల వృత్తులు ఉండాల్సిందే కదా. అందరూ పని ఎవరి పని వాళ్ళు చేయాల్సిందే కదా. మనందరికీ ఇంగ్లీష్ అవసరమా? అవసరం ఉన్నా లేకపోయినా ఇంగ్లీష్ మీడియం పెట్టి డిగ్రీ అయ్యేసరికి అటు ఇంగ్లీషు రాకుండా ఇటు తెలుగు రాకుండా నిరక్షర కుక్షుల్ని తయారు చేస్తున్నారా లేదా? నిజమా కాదా? ఒకసారి ఆలోచించండి. నిజంగానే పీజీ దాకా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నవాడు ఏదైనా ఒకటి రాయగలుగుతున్నాడా? ఒక డాక్యుమెంట్ రాయగలడా? వ్యాసం రాయగలడా? కాన్వర్జేషన్ ఉందా? వొకాబులరీ ఉందా? గ్రామర్ ఉందా? ఏముంది? ఎస్ఎస్ఎల్సి చదువుకున్న రోజులో వాళ్ళే అనర్గళంగా ఇంగ్లీష్లో అథెంటిక్గా మాట్లాడారు, అవునా? ఈరోజు చిన్నప్పటి నుంచి బలవంత ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్న వాళ్ళకి ఇటు తెలుగు రావట్లేదు, అటు ఇంగ్లీషు రావట్లేదు. ఆలోచించాలా వద్దా? కంచి పరమాచార్యులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు మన ఆంధ్ర భాషకు ఏ స్థానాన్ని ఇచ్చారో తెలుసా? సంస్కృత ఆంధ్ర భాషలో అనేటువంటి పదము భారతదేశంలో మనకు మాత్రమే ఉంది, ఇంకా ఏ భాషకు లేదు. ఉభయ భాషా ప్రవీణ అనేది సంస్కృతము ఆంధ్రానికి మాత్రమే ఉంది, ఇంకొక భాషకు లేదు. సంస్కృతము సరసన సంస్కృతంతో సమానంగా దేవభాషగా పిలువబడుతూ ఉండే సంస్కృతానికి సమానంగా ఒకానొకచో ఒక మెట్టుకు పైన ఉన్నదే మన ఆంధ్ర భాష అని మర్చిపోవద్దు. దేవనాగర లిపి సంస్కృత.